అరే ఆగండి, ఈ వీడియోని స్కిప్ చేస్తే మీ లైఫ్ పార్ట్నర్ని మిస్ అవ్వచ్చు. ఏమో ఈ వీడియోలో ఏ జీవితం ఫిక్స్ అయ్యిందో. ఒక్క నిమిషం ఈ వీడియో చూడండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా మీ బంధువులకైనా ఉపయోగపడచ్చు. ఓకేనా? అయితే స్టార్ట్ చేసేస్తున్నా. రెండు మనసుల అర్థం పరమార్థం శాంతి సౌభాగ్యాలతో విరసిల్లేందుకు సిద్ధం చేసేదే వివాహం. రెండు కుటుంబాల జీవిత ప్రయాణమే పెళ్లి. ప్రేమ, తన్మయత, త్యాగం, భక్తి మొదలైన సద్గుణాలు పూర్తిగా పెంపొందించుకునేందుకు జీవిత వివాహం. అంతటి ప్రాధాన్యత కలిగిన వివాహ బంధంలోకి మరో వ్యక్తికి స్వాగతం పలుకుతున్నామంటే ఓర్పు, ఓపిక, సహనం, అలాగే మంచి మ్యాట్రిమోనీ ఎంపిక అవసరం. ఆ మ్యాట్రిమోనీయే Jyothimatrimony. తెలుగు రాష్ట్రాల కుటుంబాలకు చక్కని సంబంధాలు కుదర్చడంలో వాళ్ళు మంచి కోరే సంస్థగా మారిపోయింది Jyothimatrimony. ఇంకేం ఆలోచించకుండా పెళ్లి చేయాలనుకుంటున్న మీ పిల్లల వివరాలను జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసి నిశ్చింతగా ఉండండి. చక్కనైన సంబంధం మీ తలుపు తడుతుంది, మాది గ్యారంటీ. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అబ్బాయి పేరు మధుసూదన్ రెడ్డి, వయసు 35 సంవత్సరాలు, ఎత్తు 6 ఫీట్, వెయిట్ 65 కిలోలు, నిజామాబాద్ సొంతూరు, క్యాస్ట్ వచ్చి రెడ్డీస్. మధుసూదన్ అమెరికాలోని టెక్సస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. పర్ యానం వచ్చేసి 25 లక్షలు. ఇంకా పెళ్ళైతే అమ్మాయిని అమెరికా తీసుకెళ్ళిపోతాడు కనుక వీసా ఉంటే ఇంకా బెటర్ అంటున్నాడు. పేరెంట్స్ నిజామాబాద్లోనే ఉంటారు. తండ్రికి బట్టల వ్యాపారం. మధుసూదన్ రెడ్డికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు హైదరాబాద్లోనే జాబ్స్ చేస్తున్నారు. ఇదండి మధుసూదన్ మ్యారేజ్ ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకు కానీ మీ బంధువులకు కానీ సెట్ అవుతుంది అనుకుంటే జ్యోతి మ్యాట్రిమోనీ.